హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నామండి. ఈరోజైతే మా చిన్న అమ్మాయిని తీసుకొస్తాక స్కూల్కి అయితే వెళ్ళానండి. వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే అంట, అదే బయట నుంచి ఫోటోలు దిగుతున్నారు అనమాట, గుర్తుగా ఉండాలని. వాళ్ళ ఫ్రెండ్ అండి, తన పేరు అశ్వి అన్నమాట. యూనిఫామ్ కాకుండా నార్మల్ డ్రెస్ వేసుకుంది కదండి, వైట్గా ఉంది చూసారా ఈ అమ్మాయి. వీళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అన్నమాట. వీళ్ళిద్దరు కాదు, ముగ్గురు నలుగురు ఉన్నారు. ఒక అబ్బాయి కూడా, అబ్బాయి ముందు వాళ్ళ డాడీ తీసుకెళ్ళిపోయారు. ఇంకా లాస్ట్ని అయితే వీళ్ళు ఫోటోలు అయితే దిగి తాతీగా ఇంటికి అయితే వెళ్ళిపోయామండి. నెక్స్ట్ డే అయితే ఇది కృష్ణాష్టమి కదండి, సెలవు అయితే ఇచ్చారన్నమాట. నేను లంచ్లోకి అయితే బఠానీ బంగాళదుంప కర్రీ అయితే చేస్తున్నానండి. ఓ పక్కన అయితే వెజిటేబుల్ రైస్ కోసం అయితే వెజిటేబుల్స్ వేసేసి వాటర్ అయితే బాయిల్ చేస్తున్నాను. ఇప్పుడు రైస్ అయితే వేయాలండి ఇందులో. ఇంకానే నార్మల్ రైస్ కూడా వండానండి, ఎందుకంటే మా ఇంట్లో అందరూ తిన్నారు కదా అనేసి నార్మల్ రైస్ కూడా వండాను. ఇప్పుడైతే ఓ పక్కన కూర, ఓ పక్కన అయితే ఎసరు అయితే మరుగుతుందండి. ఎసరులో అయితే ఇప్పుడు ముందుగానే కడిగి ఉంచుకున్నానండి బాస్మతి రైస్, నానబెట్టుకుని ఉంచుకున్నాను పావు గంట ముందు మాట. అదైతే ఇప్పుడు ఇందులో యాడ్ చేసేస్తానండి. దీనికి కాంబినేషన్గా అయితే వీళ్ళకైతే బఠానీ బంగాళదుంప కర్రీ అయితే చేస్తున్నానండి. ఎందుకంటే ఇందులోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈయన చేయమని చెప్పారన్నమాట, అందుకని చేస్తున్నాను. ఇందులోకి అయితే ఇప్పుడు రైస్ అయితే యాడ్ చేసేసుకుంటున్నానండి. ఇది బ్రౌన్ బాస్మతి రైస్ అండి. అర కేజీ అయితే ఇప్పుడు వండుతున్నానండి, ఎక్కువ వండుతలేదు. అర కేజీ బియ్యం అయితేనే వండుతున్నాను సింపుల్గానే. ఇవి రేట్ వచ్చేసి ఎనభై రూపాయలండి, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట. మరీ అంత లాంగ్గా ఉండవు కానీ బాగుంటుందండి. బ్రౌన్ రైస్ కదండి, పాలిష్ చేయలేదు అనమాట, హెల్త్కి కూడా మంచిది అనేసి నేను దీంతో అయితే ఇవాళ అయితే రెడీ చేస్తున్నాను. అయితే బాయిల్ చేయటాకైతే పక్కన పెట్టేశాను. పక్కన పెట్టేసి ఇప్పుడైతే మూత అయితే పెట్టేసుకుంటానండి. ఇంకాసేపు కుక్ చేయాలి కదండి. ఇందులో అన్ని స్పైసెస్ అయితే వేసేసాను. కొంచెం ఎవరి ఇందులో అయితే బిర్యానీ ఫ్లేవర్ రావాలంటే కొంచెం ఎవరెస్ట్ బిర్యానీ మసాలా అయితే యాడ్ చేస్తున్నానండి. ఎవరెస్ట్ షాహీ బిర్యానీ మసాలా అన్నమాట. దీని ఫ్లేవర్ నాకు చాలా బా బాగా నచ్చుతుందండి. చాలా వీడియోలో చెప్పాను కూడా, నేను ఇదే యూజ్ చేస్తాను, ఇంకేం యూజ్ చేయను అనమాట. అది కూడా మరీ అంత ఎక్కువ వేయలేదండి, ఈయన ఎక్కువ మసాలా తినరు కదా, అందుకనేసి కొంచెమే యాడ్ చేశాను. అర కేజీ బియ్యానికి కదండి, కొంచెం అయితే యాడ్ చేసేసి నేను ఇంకా కలిపేసుకుని ఇందులో మూత అయితే పెట్టేసుకుని కాసేపు అయితే ఉడికించేసుకుంటాను. ఇవాళ కృష్ణాష్టమి కదండి, ఈయనకి పిల్లలకి సెలవు అన్నమాట. ఇంటికాడే ఉన్నారు. ఇంటికాడ ఉంటే అస్సలు పని అవ్వదు కదండి.
మీకు అంతేనా? పిల్లలు ఇంకా మగవాళ్ళకి డ్యూటీ లేకపోతే ఇంటికాడ ఉంటే ఇంకా ఇంకా పని డబల్ అయిపోతుంది కదండి. నేనైతే వెజిటేబుల్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే కూర కూడా పక్కన రెడీ అయిపోయిందండి. ఇంకా రెండు అయితే ఆపేసుకుని కొంచెం చికెన్ అయితే నా కోసం అయితే నేను ఫ్రై చేసుకున్నాను. అదైతే చూపించలేదు ఇంకా ఎందుకు, చాలామంది కృష్ణాష్టమి రోజున తినరు కానీ నేనైతే తినేసానండి. ఇంకా ఈవినింగ్ అయితే మొక్కజొన్నలతో పకోడీ అయితే వేస్తున్నానండి. దానికోసం అయితే నేను ముందుగా మూడు మొక్కజొన్న పొత్తులను అయితే నేను బాయిల్ చేసుకుంటున్నాను అనమాట. హాఫ్ బాయిల్ చేసుకుంటాను, ఫుల్ బాయిల్ అయితే చేయను, ఎందుకంటే మళ్ళీ డీప్ ఫ్రై చేస్తాం కదండి. హాఫ్ బాయిల్ అయితే చేసేసి దాంట్లోకి ఉల్లిపాయ, శనగపిండి, వరిపిండి, కొంచెం నువ్వులు, ఉప్పు, కారం, పసుపు అయితే వేసుకున్నానండి. ఇవి కూడా వేసేసుకుని ఇప్పుడు ముందుగా మనం ఉడకపెట్టి పెట్టుకున్నాం కదండి మొక్కజొన్న గింజల్ని, అయితే ఇలా కట్ చేసుకున్నాను నేను, ముక్కలు మాత్రం తీసుకున్నాను. మీకు చాలామంది మిక్సీ చేసుకుంటారు కానీ నేనైతే ఇలాగే యాడ్ చేస్తున్నాను, తిన్నప్పుడు బాగుంటుంది అనేసి. దీంతో వాళ్ళు కూడా వేసుకుంటారు కదండి మొక్కజొన్న పొత్తులతోటి. ఇంకోసారి ఎప్పుడైనా ట్రై చేయాలండి. ఇవాళ అయితే ఇలా ట్రై చేస్తాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగా నచ్చిందండి పిల్లలకైతేనే. ఈ స్వీట్ కార్న్ కదండి, కొంచెం స్వీట్గా ఉంది కానీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. మొక్కజొన్న పొత్తులు ఉడకబెట్టాను కదండి, అదే వాటర్ అయితే ఇందులో నేను యాడ్ చేసుకుంటున్నాను. ఈ వాటర్ అయితే నేను వేస్ట్ చేయనండి, అలాగ ఉత్తి అయినా తాగేస్తాను, లేకపోతే ఇప్పుడు పప్పు అయితే వండుతాను, అందులో కలిపేస్తానండి. అలాగే కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఎక్కువ ఆయిల్ వేసి నేను డీప్ ఫ్రై అస్సలు చేయనండి, ఎందుకంటే మళ్ళీ ఒకసారి యూజ్ చేసిన ఆయిల్ని మళ్ళీ మళ్ళీ యూజ్ అస్సలు చేయనండి, హెల్త్కి కూడా మంచిది కాదు కదండి. అందుకే నాకు సరిపడా ఆయిల్ వేసుకుని కొంచెం కొంచెంగా అయితే ఫ్రై చేసేసుకుంటాను. ఇలాగైతే మొత్తం అన్నీ ఫ్రై చేసి ఒక పక్కన వేస్తూ ఉంటే ఒక పక్కన పిల్లలు ఈయన తింటూ ఉన్నారన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుందండి, చాలా క్రిస్పీగా వచ్చినాయండి. ఇందులోని వరిపిండి కూడా వేసాం కదండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇది వేడిగా తింటేనే టేస్ట్ ఉంటుందండి. నేను పక్కన వేస్తూ ఉంటే కుక్కలకి ఇలాగైతే ప్లేట్లు వేసి ఇచ్చేసాను అనమాట. వీళ్ళందరూ ఇష్టంగా తిన్నారండి. కొంచెం మిగిలితే అది కూడా నేను పప్పులోకి అయితే ఉంచాను, వాళ్ళు తిన్నారన్నమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. మీరు ఎప్పుడైనా మొక్కజొన్న పొత్తులతో ఇలా ట్రై చేశారండి? ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుందండి. లాస్ట్గా అయితే నేను కూడా ట్రై చేశాను, టేస్ట్ ఎలా ఉందని, సూపర్ ఉందండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. మా కొత్తగా మా ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.